ఇవాళ దహెగాం మండలం కర్జి గ్రామ శివారులో ఇటీవల ఎర్రవాగు మరియు పెద్దవాగు నదులకు వచ్చిన వరద కారణంగా నష్టపోయిన పత్తి పంటను పరిశీలించడం జరిగింది. పూర్తిగా ఈ పత్తి మొక్క ఈ దశలో ఉన్నది, వేర్లు కూడా కుళ్ళిపోయినాయి, మొత్తం చెట్టు చచ్చిపోయింది. ఇట్లా సిర్పూర్ నియోజకవర్గంలో దాదాపు 12,000 ఎకరాల పంట నష్టం జరిగింది. ఇటీవల జూపల్లి కృష్ణారావు గారు ఇన్ఛార్జ్ మినిస్టరు ఈ ప్రాంతానికి వచ్చి పరిశీలించాల్సి ఉండే వారం రోజుల క్రితం. ఆయన ఆసిఫాబాద్కు వచ్చి అక్కడేదో తూతూ మంత్రంగా అక్కడ ఒక రివ్యూ మీటింగ్ పెట్టి అటు నుంచి అటే వెళ్ళిపోయారు. పలాయనం చిత్తగించారు. మరి పరిస్థితి ఇట్లా ఉంటే కనీసం వారికి స్వాంతన చేకూర్చాల్సిన మన మంత్రి గారు కూడా ముఖం చాటేస్తే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మీరు 10,000 రూపాయలు ఇస్తాము పంట నష్ట పరిహారం అని చెప్పడం హాస్యాస్పదం. ఇప్పటికే రైతులు దాదాపు 30 నుంచి 40 వేల రూపాయలు పెట్టుబడి పెట్టిన ఒక ఎకరానికి. కాబట్టి ఈ పంట నష్ట పరిహారం 10,000 కాకుండా 30,000 రూపాయలు ఇచ్చే ఏర్పాటు చేయాలి. అట్లనే అసలు దీని అన్నిటికీ పరిష్కారం, పంట నష్ట పరిష్కారం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. గత 6 సంవత్సరాలుగా గతంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం కూడా వారి రాష్ట్ర వాటా కట్టలేదు. రైతులు తమ వాటా కట్టడానికి రెడీగా ఉన్నారు, కేంద్రం వాటా కట్టడానికి రెడీగా ఉంది. కానీ రాష్ట్ర వాటా కట్టకపోవడంతో గత 5-6 సంవత్సరాలుగా అట్లనే పెండింగ్ లో ఉండిపోయింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో ప్రకటించారు ఫసల్ బీమా యోజన అమలు చేస్తామని. ఇప్పటికి 2 సంవత్సరాలు అయింది అధికారంలోకి వచ్చి, ఇప్పటికీ ఫసల్ బీమా యోజన అమలు చేయలేదు. విధి విధానాలు కూడా ఖరారు చేయలేదు. మా శాసనసభ పక్ష ఉపనేత పాయల్ శంకర్ గారు అసెంబ్లీలో చాలా బడ్జెట్ లో జరిగిన పద్దుల చర్చ సందర్భంగా సమస్యను లేవనెత్తడం జరిగింది. కానీ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం చొరవ తీసుకోవట్లేదు. తూతూ మంత్రంగా 10,000 రూపాయలు ఇవ్వడంతో రైతులకు ఎటువంటి లాభం లేదు. కేవలం మీరు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను పకడ్బందీగా ఈ రాష్ట్రంలో అమలు చేస్తే తప్పించి ప్రజలకు రైతులకు న్యాయం జరిగే అవకాశం లేదు. కాబట్టి రాబోయే వర్షాకాల సమావేశాల్లో ఈ విషయంపై ప్రభుత్వాన్ని నిలదీస్తాం. తప్పకుండా రైతులకు న్యాయం జరిగే విధంగా ఆలోచన చేస్తాం. కానీ ప్రభుత్వం ఈ ఫసల్ బీమా యోజన అమలు కన్నా ముందు ఇప్పుడు ఏదైతే పంట నష్టం జరిగిందో 30,000 రూపాయలు ఎకరానికి ఇవ్వాల్సిందని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి.